మహాగణుడవు, మహోన్నతుడవు, సర్వశక్తిమంతుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామాన్ని బట్టి వేలాది వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ప్రతిదినం ఈ రీతిగా మీ పాదాల చెంత చేరి శ్రేష్టమైన మాటలు ధ్యానించడానికి మీరు ఇస్తున్న మహాకృపను బట్టి వందనాలు. ప్రభా, వాక్యం వింటున్న మా శ్రోతలందరినీ దీవించండి, ఆశీర్వదించండి. అయా, 10వ తరగతి రిజల్ట్స్ రాబోతూ ఉన్నాయి. బిడ్డలను మంచి మార్కులతో పాస్ చేసి ప్రభా నిన్ను మహింపరిచే భాగ్యం దయచేయండి. అలాగే ప్రభా, డిఎస్సి నోటిఫికేషన్ పడింది, బిడ్డలందరూ కూడా ప్రిపేర్ అవుతూ ఉన్నారు. మంచి జ్ఞానం ఇచ్చి ప్రభా అందరినీ ప్రభా ఎంతమంది అయితే ఆశపడుతున్నారో ఆశగల ప్రాణాన్ని తృప్తిపరుస్తున్నట్టుగా మంచి ఉద్యోగాల్లో బిడ్డలను ఉంచండి, మంచి టీచర్ ఉద్యోగాల బిడ్డలు ఉంచండి ప్రభా. అలాగే బ్యాంక్ ఎగ్జామ్స్, రైల్వే ఎగ్జామ్స్ రాయబోతున్నారు బిడ్డలు. అయ్యా, మంచి ఉద్యోగాల్లో బిడ్డలను ఉంచండి. విదేశాల్లో ఉంటున్నారు మా బిడ్డలు, వారిని కూడా దీవించండి, ఆరోగ్యం ఇచ్చి నడిపించండి. డ్యూటీలో మీకు ఆపదలు ఇవ్వండి. దూర ప్రాంతాల ఉద్యోగాలు చేస్తున్నారు, వారికి మీ కాపుదల భద్రత ఇచ్చి నడిపించండి. హాస్టల్ నుండి చదువుతున్నారు బిడ్డలు, చక్కని జ్ఞానము ఆరోగ్యం ఇవ్వండి. అనారోగ్యంగా ఉన్నవారు ఉన్నారు, ఆరోగ్యము దయచేసి మీ బలం ఇచ్చి నడిపించండి. వివిధ సంఘాల్లో ఉన్నటువంటి సకల పరిశుద్ధులకు మీ కాపుదల దీవెన భద్రత ఇచ్చి నడిపించమని యేసే పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియులారా, అందరికీ వందనాలు. నిన్నటి దినములు అందరము మరి దేవుని మందిరాల్లో కూడుకుని క్రీస్తు యొక్క పునరుత్థానాన్ని ఘనంగా జరుపుకున్నాం. ప్రేమ విందది ఏర్పాటు చేసుకుని చక్కగా సంతోషించాం. అయితే పునరుత్థానాన్ని గురించిన మరికొన్ని విషయాలు చెప్పి రేపటి నుండి మరలా కీర్తన గ్రంథ ధ్యానాంశాలని మనం కంటిన్యూ చేద్దామండి. మత్తయి సువార్త 28వ అధ్యాయం. నిన్న మార్కు సువార్తలో 16వ అధ్యాయం చూసాం. ఈరోజు మత్తయి సువార్త 28వ అధ్యాయంలో ఆ మొత్తం అధ్యాయాన్ని పునరుత్థానం గురించే మత్తయి రాసినట్టుగా మనం చూస్తాం. ఇందులో ఒక 4 రకాలైన సాక్ష్యాలు మత్తయి కోట్ చేశాడు. మొదటి 7 వచనాలు, మత్తయి సువార్త 28వ అధ్యాయం మొదటి 7 వచనాలు దూతలు సాక్ష్యం ఇస్తూ ఉన్నాయి. Angelic testimony to the resurrection అంటే దూతలు సాక్ష్యం చెబుతూ ఉన్నాయి క్రీస్తు యొక్క పునరుత్థానము, ఆయన ఇక్కడ లేడు, ఆయన లేచి ఉన్నాడని. మార్కు సువార్త 16:1, లూకా సువార్త 24:1, అపోస్తుల కార్యాలు 1:11లో ఈ మాట మనం చూస్తాం దూతలు చెప్పే సాక్ష్యాన్ని బట్టి. మొట్టమొదటిది దూతలు చెప్పే సాక్ష్యం ఆయన పునరుత్థానం అయ్యాడని మత్తయి సువార్త 28:1 నుంచి 7 వరకు. 28వ అధ్యాయమే 8 నుండి 10 వరకు స్త్రీలు సాక్ష్యం ఇస్తూ ఉన్నారు. Testimony of the women to the resurrection, స్త్రీలు సాక్ష్యం ఇస్తూ ఉన్నారు 8వ వచనం నుండి 10వ వచనం వరకు మత్తయి సువార్త 28వ అధ్యాయములో. మార్కు సువార్త 16:8, లూకా సువార్త 24:8, యోహాను సువార్త 20:11లో కూడా ఆ విషయాలు మనం చూడొచ్చండి, స్త్రీలు సాక్ష్యం ఇస్తున్నట్టు. మూడవది మత్తయి సువార్త 28వ అధ్యాయంలోనే 11వ వచనం, రాణువారు లేదంటే రోమా సైనికులు సాక్ష్యం ఇస్తూ ఉన్నారు. Testimony of the soldiers to the resurrection of Jesus Christ. మత్తయి సువార్త 28:11లో ఆ సైనికులు ఆయన తిరిగి లేచాడు గనక ఆయన లేచిన దాన్ని అబద్ధంగా చిత్రీకరించాలని కూడా వాళ్ళు చాలా ప్రయత్నాలు చేశారు. అంత మాత్రమే కాదు, పిలాతు అలాగే మిగతా వాళ్ళు కూడా యేసు యొక్క పునరుత్థానాన్ని, దానికి సంబంధించిన విశ్వాసాన్ని నీరుగార్చాలనే ప్రయత్నం చేశారు. మత్తయి సువార్త 28వ అధ్యాయం 12 నుండి 15 వచనాల వరకు ఆ విషయాన్ని మనం చూడొచ్చండి. అట్లాగే శిష్యులు సాక్ష్యం ఇస్తూ ఉన్నారు. మత్తయి సువార్త 28వ అధ్యాయం 16, 17 వచనాలు. మత్తయి సువార్త 28వ అధ్యాయం 16, 17 వచనాలండి. Testimony of the disciples to the resurrection of Jesus Christ. ఇది మత్తయి సువార్త 28, 16, 17 వచనాలు. మార్కు సువార్త 16:12, లూకా సువార్త 24:13, యోహాను సువార్త 20, 21 అధ్యాయాల్లో కూడా ఈ విషయాన్ని మనం చూడొచ్చండి. శిష్యులు సాక్ష్యం ఇవ్వడం యేసుక్రీస్తు యొక్క పునరుత్థానాన్ని గురించి. అట్లాగే చివరిది 18 నుండి 20 వచనాలు, మత్తయి సువార్త 18 నుండి 20 వచనాలు 28వ అధ్యాయంలో ఒక గొప్ప ఆజ్ఞ దేవుడు ఇస్తా ఉన్నాడు. The great commission to the Christians, power of attorney. అంటే సర్వశక్తి, సర్వాధికారము దేవుడు క్రైస్తవులైన దేవుని బిడ్డలైన వారికి గొప్ప ఆజ్ఞనిస్తూ ఉన్నాడు. సర్వసృష్టికి వెళ్ళి సువార్త ప్రకటించండి అని చెప్పని. కాబట్టి ఆయన చెప్పినట్టే ఆయన లేచి ఉన్నాడనే విషయాన్ని కూడా మనం చూసాం. మత్తయి సువార్త 28:6లో ఆయన దూతలు అంటారు కదా, ఆయన ఏదైతే చెప్పాడో, ఏది చెప్పి అంటే ఎలా లేస్తానని చెప్పాడో, ఎలాగ ఆయన లేస్తానని ముందుగానే చెప్పాడో, ముందుగా తాను చెప్పినట్టే ఆయన లేచి ఉన్నాడనే విషయాన్ని మనం చూసామండి. నిన్న కూడా సంఘాల్లో చాలామంది ఈ విషయాన్ని చూసినట్టుగా మనం ధ్యానించినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. మార్కు సువార్త 6:6లో ఆయన లేచి ఉన్నాడు, ఆయన ఇక్కడ లేడు. He is not here, he is risen, ఆయన తిరిగి లేచాడు. లూకా సువార్త 24:5-6 అంటాడు కదా, సజీవుడైన వానిని మృతులలో మీరు ఎందుకు వెతుకుచున్నారు? సజీవుడైన వానిని ఈ రోజుల్లో కూడా అక్కడ ఆత్మలు లేకపోయినా మనిషి చనిపోయిన తర్వాత వారి యొక్క ఆత్మ అయితే పరదైసు కానీ లేదంటే పాతాళము కానీ, భూమి మీద ఉన్నప్పుడు భూమి మీద ఉండగానే రక్షణ పొందితే ఖచ్చితంగా వాళ్ళ యొక్క ఆత్మ పరదైసుకు చేరుతుంది. అట్లాగే భూమి మీద ఉండగా యేసుప్రభు రక్షణ లేకపోతే గనక, దేవుని యందు రక్షణ పొందకపోతే గనక వాళ్ళు పాతాళం చేరతారు.
మనిషి చనిపోగానే వాని ఆత్మ వెళ్ళేది రెండే రెండు ప్లేసులు, పరదైసు, పాతాళం. అంతకు మించి ఆత్మలు ఎక్కడ భూమి మీద ఉండవు. భూమి మీద జరిగే వేటికి కూడా, అంటే వేటిలో కూడా మనుష్య ఆత్మలకు స్థానం లేదు. వేటిలో కూడా మనుష్య ఆత్మలకి పాలు పంపులు లేవండి. ఈ విషయాన్ని మనం ప్రసంగి గ్రంథం 9వ అధ్యాయం 5-6 వచనాలు చూడొచ్చండి. ప్రసంగి 9, 5-6 వచనాలు. బ్రతికియుండు వారు తాము చత్తురని ఎరుగుదురు, అయితే చచ్చిన వారు ఏమయూ ఎరుగరు. వారి పేరు మరువబడి ఉన్నది, వారికిక ఏ లాభమును కలుగదు. వారిక ప్రేమింపరు, పగపెట్టుకొనరు, అసూయపడరు. సూర్యుని క్రింద జరుగు వాటిలో దేని యందును వారికిక ఎప్పటికీ వంతు లేదు. ప్రియులారా, ఈ రోజుల్లో చాలామంది సమాధుల వద్దకు వెళ్ళి సమాధులను అలంకరించి సమాధుల్లో ఉన్నటువంటి వాళ్ళ వ్యక్తుల్ని లేదంటే వాళ్ళ యొక్క మనుషుల్ని వాళ్ళకున్నటువంటి వాళ్ళ మీద ఉన్న ప్రేమను బట్టి వెళ్ళి అలంకరించి రావడం కానీ, లేదా వాళ్ళకి ఇష్టమైన ఆహార పదార్థాలు అక్కడ పెట్టి రావడం కానీ జరుగుతూ ఉంది. అది వాళ్ళ సాటిస్ఫాక్షన్ నిమిత్తమే తప్ప ఏ విధమైనటువంటి ఆత్మ అక్కడ ఉండదు. వాళ్ళ వంతుని ఎవరో వచ్చి అక్కడ ఆహారాన్ని తినడం అనేటువంటిది ఉండదండి. బైబిల్ చాలా స్పష్టంగా చెప్తూ ఉంది, వారికిక భూమి మీద జరిగే వేటిలో కూడా, సూర్యుని క్రింద జరిగే వాటిలో దేని ఎందును వారికిక ఎప్పటికీ వంతు లేదు. మరి వారి పేరు చెప్తే కొంతమంది ఆత్మలు వస్తున్నాయి అంటున్నారు. అవి దురాత్మలు, దేవుని చేత గింటు వేయబడిన తోలివేయబడి భూమి మీద అటు ఇటు తిరుగుతున్నటువంటి దురాత్మలే తప్ప చుట్టాల బంధువుల యొక్క పేర్లు పెట్టుకుని ఆ దురాత్మలు వస్తాయి తప్ప మనిషిగా భూమి మీద చనిపోయిన వారి యొక్క ఆత్మలకు భూమి మీద ఎక్కడా కూడా స్థానం లేదు. అయితే పరదైసు లేదంటే పాతాళం. కాబట్టి ఈ యొక్క భూమికి సంబంధించినటువంటి వాటిలో ఏ విధంగానూ కూడా వాటికి పాలు పంపులు లేనట్టుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ప్రియులారా, మనం వాక్యానుసారమైన జీవితాన్ని జీవిస్తూ వాక్యానుసారమైనటువంటి బోధన మనం కలిగి ఉండి దేవుని ముందు కొనసాగుదాం. వాక్యానుసారమైన జీవితం ఉంటేనే పరలోక రాజ్యంలో మనం స్థానం సంపాదించుకుంటాం. ఆ రీతిగా మనం దేవుని ముందు కొనసాగుదాం. రేపటి నుండి మరలా మనం కీర్తన గ్రంథ ధ్యానాంశాలు మనం ప్రారంభిద్దాం. దేవుడు తన మాటలు దీవించునుగాక. ఆమేన్. అందరికీ వందనాలండి.